ఓకే, 3 సరిపోద్ది కదా మనకి.
మూడు సరిపోద్ది.
ఫ్రెండ్స్ చూడండి, మనమైతే మూడు పువ్వులు తీసుకున్నాము. ఈ మూడింటిని మనము పూర్తిగా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, మీరు అరటికాయ కూర తిని ఉంటారు కానీ అరటి పూల కూర అయితే ఇంతవరకు చాలామంది తినుండరు, కొంతమంది తిని ఉంటారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు అరటి పూల కూర ఎలా ప్రిపేర్ చేయాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తాను, ఒకసారి నాతో రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో అరటిగెల ఇలా వస్తుంది కదా మనకి. అరటిగెల వచ్చిన తర్వాత లాస్ట్లో అయితే ఈ అరటి పువ్వు అనేది మిగిలిపోతుంది. దీంట్లో నుంచి మనం ఈ చివరిలో ఉంటుంది పువ్వులు, తీసి చూపిస్తాను మీకు. ఎన్ని తీసుకుందాం ప్రసాద్?
ఒక రెండో మూడో, రెండు అయితే చాలదని తక్కువ వస్తుంది మనకి. ఒక మూడు తీసుకుందాం.
ఒక 3 తీసుకుందాం అయితే.
ఓకే,
దా,
దగ్గర దగ్గరే ఉంది కదా,
దగ్గర దగ్గర ఉంది, ఎవరు తీసుకోలేదు ఈ 2 రోజులు, అందరు పనుల మీద ఉన్నారు కదా. ఓకే, 3 సరిపోద్ది కదా మనకి.
మూడు సరిపోద్ది.
ఫ్రెండ్స్ చూడండి, మనమైతే మూడు పువ్వులు తీసుకున్నాము. ఈ మూడింటిని మనము పూర్తిగా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్, ఇది ఆ వాటర్లో పడుతుంది కదా ఫ్రెండ్స్, అది బట్టలు అంటుకుంటే పోదు ఫ్రెండ్స్.
చూడు, నాకు అంటుకున్నట్టుందే వీప్కి.
పడింది 4 డ్రాప్లు.
ఓడి అమ్మ, ఎక్కడ కూర్చుందాం?
అక్కడ కూర్చుందాం, బాగానే ఉంది కదా. అని అది ప్రిపేర్ చేసుకోవడానికి ఏదో ఒకటి ఆకు కోసుకుని రాని.
ఇంకా ఒక ఆకు తీసుకుందాం అయితే. ఓకే,
ఫస్ట్ రెండు ఇలాంటి ఉంది కదా, రెండు తీసేయాలి ఫ్రెండ్స్. ఇది ముదిరిపోయి ఉంటుంది, కూరకి అంత బాగోదు. ఒక రెండు ఆకులు తీయండి అంతే చాలు.
ఫస్ట్ ఒక 2-3 ఇత్తి జల్లేద్దాం అయితే.
అది బాగోదు, ఇప్పుడు నుంచి బాగుంటుంది. ఓకే కదా,
ఏది
ఇప్పుడు తీసిని
ఓన్లీ పువ్వులే పెట్టుకుందామా?
పువ్వులు పెట్టు, తర్వాత ప్రిపేర్ చేసుకుందాము దీంట్ నుంచి.
ఫ్రెండ్స్, ఈ చిన్నవి ఉంది కదా ఫ్రెండ్స్, ఇది పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, ఒక సైడ్ పెట్టేసుకుందాం అయ్యి. ఓకేనా?
చివర్లో వచ్చినవి చిన్న ఇంకా డైరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుందామా?
మరి దాంట్లో వద్దు ఇంకా.
దీంట్లో ఇంకా అవసరం లేదు, ఇది సపరేట్గా ఇది సపరేట్గా. ఓకే
ఓకేనా ఫ్రెండ్స్, ఈ చిన్నవి ఉంది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, దీంట్లో కలపొద్దు, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుని ఇది కూడా ఉంది కదా, ఇది ఇలా ఇరిపేసుకుందాం. ఇరిపేసుకొని ఎంత ఇంకా లేతది కదా, ఇది లేతది కాబట్టి ఇది అంతా పక్కన పెట్టేసుకుందాం ఇలాగా.
ప్రసాద్, ఇది కూడా చివర్లో చూడు ఎంత బాగుంది. ఊడి అమ్మ
అది అన్నీ లేతాయనియా. ఇక్కడ నుంచి ఇరుపు, ఇక్కడ నుంచి ఇరిపేసి మొత్తం అక్కడ పెట్టే.
లేతది భలే కనిపిస్తుంది కదా, చూడు ఎంత బాగుంది కదా. ఇది ఇక్కడ నుంచా? ఇది మొత్తం తినవచ్చా
అక్కడ నుంచి అది మనం పచ్చి కూడా తినవచ్చు.
ఇలాగా? బాగా కష్టం ఉంటుందా మరి?
కసం ఉండదు, తిని కదా బాగుంటుంది.
చూస్తాను,
ఎలా ఉంది
ఏదో ఆయుర్వేదంలో ఉంది ఇది. చూసారు కదా, ఇప్పుడు ఇవైతే పైన పైన ఉన్నట్టు ఈ చివర్లో వచ్చినవి లేతయి అనమాట. ఈ లేతయి అయితే ఏం తీయలేదు మనము, ఈ పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాం ఒకసారి అండి.
ఫ్రెండ్స్? ఈ చిన్న అయితే ప్రిపేర్ చేయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మనం ఈ ఓల్ని ఈ పెద్ద ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు.
అది ఎలా చేయాలో ఒకసారి చూపించు.
ఇదిగానే ఇది ఉంది కదా, ఇలా మూడో రెండో పెట్టుకుంటాం. ఇది ఉంది కదా, ఇలా చేసి ఇది ఒకటి పక్కన పెట్టేస్తాం. తర్వాత ఇది ఈ కొమ్ము ఉంది కదా,
పువ్వు లోపలిది
ఈ మొగ్గలాంటిది, ఇది ఉడకదు. తర్వాత ఇది పెట్టేస్తాం ఇక్కడ.
అది గట్టిగా ఉంటుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఒకటి, ఈ పైన తొక్క ఉంది కదా దీనికి, ఈ పువ్వుకి పైన తొక్క ఉంది అనమాట. ఈ తొక్క ఒకటి వేస్ట్ అనమాట, ఇది ఉడకదంట. దాని తర్వాత ఇదిగో లోపల ఈ కాండం లాంటిది ఉంది, ఇది అదొకటి ఉడకదంట, కొంచెం గట్టిగా ఉంటుందంట. ఇది మనకు వేస్ట్. ఇంకా ఇవన్నీ వదిలేసి ఇదిగో ఇవి మాత్రమే మనకు పనికి వస్తుందంట. ఇవి మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న దాంట్లో ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. తినడానికి అయితే చాలా బాగుంటుందంట. నేను ఇప్పుడు తినలేదు, ఒకసారి ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు ప్రసాద్. ఇవన్నీ
మరి
మనకి ప్రసాద్ అయితే ఎప్పుడు చాలాసార్లు తిన్నారంట ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు తినలేదు. ఇంకా ఒకసారి ఈరోజు ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. ట్రై చేసి మీకు చెప్తా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి,
ఓకే, కష్టపడదాం మరి, బాగుంటుంది అంటున్నావు కదా,
బాగుంటుంది.
నేచురల్ ఫుడ్ కదా కదా,
నేచురల్ ఫుడ్ మనం తినే దాంట్లో ఇది ఒక్కటే నేచురల్, ఇవన్నీ మిక్సింగే, కెమికల్ కలిసిన ఫుడ్ ఎంతనా.
దీనికి మందు ఉండదు.
ఫ్రెండ్స్, కొద్దిగా ఉంది ఫ్రెండ్స్, అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం అయిపోయింది. ఇదిగో మనకి ఇవే మిగిలింది, ఇంకా ఇవి కూడా తీసేస్తే ఇంకా మొత్తం అయిపోద్ది. ఇదిగో అవన్నీ ప్రిపేర్ చేస్తే మనకి ఇంత దొరికింది. ఒక అవి కూడా ప్రిపేర్ చేద్దాం.
ఫ్రెండ్స్, తీయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చింది.
ఫ్రెండ్స్, తీయడం అయితే అయిపోయింది చూడండి. ఇక 3 పువ్వులు తీసుకొచ్చి తీస్తే ఈ మాత్రం వచ్చింది మనకి, మొత్తం వేస్టేజ్ పోయింది. ఓకే, ప్రిపేర్ అయిపోయింది, వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మా స్టైల్లో అయితే మేము ఈ అరటి పువ్వు కూరని ప్రిపేర్ చేస్తాము. అంటే మాకు ఏదో వచ్చని కాదు, మా స్టైల్లో మేము చేస్తున్నాం చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే మేము అల్లం వెల్లుల్లిపాయని ఇలా దంచి పెట్టుకుంటున్నాము. ఆ తర్వాత ఇదిగో మిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు రెడీగా చేసుకున్నాము. ఇప్పుడు అరటి పువ్వుల్ని అలా కొంచెం కడుక్కున్నాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కళాయి అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఈ అరటి పువ్వులు కూర వండేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ కాదు, కొంచెం ఆ కూరకు సరిపడ్డా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను చూడండి. పచ్చిమిరపకాయలు అలా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి. ఆ పచ్చివాసన పోయేదాకా అలా కొంచెం కాసేపు వేగనివ్వాలి. తర్వాత టమాటాలు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటాలు బాగా ఉడకనివ్వాలి. టమాటాలు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అరటి పువ్వులు అయితే వేసుకుంటున్నాను చూడండి. అరటి పువ్వులు వేసుకొని కింద మీద అలా కలుపుకుంటున్నాను. అలా కొంచెం దానికి సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకోవాలి.
సాల్ట్ అయితే కొంచెం జాగ్రత్త వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకుని కాసేపు అలా మూత పెట్టేసి ఉడకనిద్దాం. మనకి కర్రీ అయితే దగ్గర అయి వస్తుంది చూడండి, ఇంకా పూర్తి అవ్వలేదు. మంచి గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. ఓకే, లాస్ట్లో అయితే కారం వేసుకున్నాను చూడండి.
ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి.
ఓకే, దింపేద్దాం ప్రసాద్.
దింపేనే. ఈరోజైతే అరటి పువ్వుల కూరతోటి అన్నం తింటాను చూడండి. మధ్యాహ్నం నుంచి ఆకలి వస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే ఈ కూర కోసం వెయిట్ చేశాను నేను. కేవలం అరటి పువ్వు కూర కోసం వెయిట్ చేశాను ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను తింటున్నా. బాగుంది కూర మాత్రం బాగుంది. నాకు కొంచెం టేస్ట్ చేశాను.
నేనైతే అన్నం కన్నా ఎక్కువగా కూరే వడ్డించుకున్నాను ఫ్రెండ్స్.
కూర అయితే టేస్ట్ బాగుంది. అన్నంతో ఎలా ఉంటుందో చూసా.
చాలా బాగా ఉండవని కూర సూపర్ ఉంది.
బాగుందా? మామూలుగా తింటే బాగా అనిపిస్తుంది, మరి అన్నంతో ఎలా ఉంటుందో.
కూర అయితే చాలా బాగుండేవాళ్ళు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్ కూర అయితే.
ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends.
Next మరి కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాం friends. Okay, thank you friends.